హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nagalakshmi. Welcome to Premasadhan. ఈరోజు మా మిద్దె తోటలో ఉన్న కాకరకాయలు కోసుకొచ్చి కాకరకాయలు ఫ్రై చేసుకుంటున్నానండి. కాయ కాయగా ఫ్రై చేసుకోవటం అండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. కాకరకాయల పైన ఉన్న గరుకంతా కూడా ఒకసారి చాకుతో గీరేసుకుని లోపల ఉన్న ఆ తెల్లదంతా కూడా అండి ఘాటు పెట్టుకుని తీసేసుకోవాలి. ఇలా తీసేసుకున్న కాకరకాయలు మనం చేసుకున్న మసాలాని పెట్టుకుని వేయించుకోవటానికి ఈ కాకరకాయల్ని ముందుగా ఇలా ప్రిపేర్ చేసుకోవాలండి. మిద్దె తోటలో కాకరకాయలు పండించుకుని చక్కగా ఇలా కర్రీ చేసుకుంటుంటే ఎంత ఆనందంగా సంతోషంగా ఉంటుందోనండి.
మసాలా ప్రిపేర్ చేసుకోవటానికి పాన్ పెట్టుకుని
ఒక స్పూన్ శనగపప్పు, పచ్చి శనగపప్పు వేసుకోవాలండి. 2 స్పూన్లు వేరుశనగ గుళ్ళు, 2 స్పూన్లు ధనియాలు వేసుకోవాలండి. ఇప్పుడు 7-8 ఎండుమిరపకాయలు ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఒక స్పూను సన్నగా తరిగిన కొబ్బరి ముక్కలు వేసుకుని దోరగా వేయించుకోవాలండి. ఇప్పుడు గుప్పుడు వెల్లుల్లిపాయలు వేసి చల్లారిన తర్వాత మిక్సీ బౌల్లో వేసుకుందామండి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మూత తీసి చూద్దామండి. ఒక స్పూను జీలకర్ర వేసుకుందాం. మరొకసారి గ్రైండ్ చేసుకుందామండి. ఇప్పుడు ఒక స్పూన్ సాల్ట్ వేసుకుని మరొకసారి గ్రైండ్ చేసుకుందామండి. గ్రైండ్ చేసుకున్న ఈ మసాలాని బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకుందామండి. స్టవ్ వెలిగించుకుని మూకుడు పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుందామండి. ఇప్పుడు కాకరకాయలు ఒక్కొక్కటిగా వేసుకుని వేయించుకుందామండి. కాకరకాయలు అన్నీ కూడా వేసేసుకుని వేయించుకోవాలండి. వేగిపోయినాయండి, ప్లేట్లోకి తీసుకుందాం. వేయించుకున్న ఈ కాకరకాయలో మనం తయారు చేసుకున్న మసాలాని పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఈ కాకరకాయల్లో నేను మసాలాని ఇలా పెట్టుకుంటున్నానండి. అన్ని కాకరకాయల్లో కూడా ఇలాగే పెట్టేసేయాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకుని ఇందాకడ మనం వేయించుకున్న ఆయిల్ ఉంది కదండి, ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఒక కప్పు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అవి వేగుతూ ఉండగానే half spoon salt, half spoon పసుపు, హాఫ్ స్పూన్ కారము వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి.
ఇప్పుడు మసాలా పెట్టుకున్న కాకరకాయలన్నింటినీ కూడా వేసేసి ఒకసారి కలుపుకుందామండి. ఈ కాకరకాయలు ఇలా మసాలా పెట్టి వేయించుకుని తింటే ఎంత బాగుంటాయోనండి.
కాకరకాయ మసాలా ఫ్రై రెడీ అయిపోయిందండి. ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం.
రోటి పచ్చళ్ళలో కానీ సైడ్ డిష్గా ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి. మనం ఈ కాకరకాయలని అన్నంలో, సాంబార్ అన్నంలో, పప్పు అన్నంలో కూడా నంచుకోవచ్చండి.
ఈ కాకరకాయ మసాలా ఫ్రై మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి.